హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి కరిష్మా వర్కులు అండి. ఎంతగానో వేచి ఉన్నారు కదా ఈ వర్క్ శారీస్కి. అయితే చాలా రోజుల నుంచి దీనికోసం తిరిగానండి, ఈ కరిష్మా వర్కుల కోసం. మళ్ళీ ఇప్పటికి వచ్చింది బేలు. అయితే ఈ శారీస్ డ్యామేజీ అండి. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు, బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు అండి. మీకు డ్యామేజీ అయినా ఇష్టమే అనుకుంటే బుక్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇవి వచ్చేసరికి ప్రతి శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎందుకు అంటే ఈ కరిష్మా వర్క్ శారీస్ ఎక్కడ వచ్చింది ఏంటి అనేది ఏవి తెలియదు మనకి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. తిన్నానా? అదిగో బ్యాటరీలో
కూడా అయిద్ది.
వద్దు నాన్న, స్విచ్ ఆఫ్ అయిపోయింది. సరే పట్టుకో,
ఎందుకు అరుస్తున్నా?
పట్టుకోమ్మా. పళ్ళు
స్విచ్ ఆఫ్ అయిపోయింది.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. శారీ మొత్తం అంటే పళ్ళు షోల్డర్ దగ్గర వర్క్ వచ్చిందండి,
అది అటు చూపి ఆపా.
ఇలా వచ్చిందండి. జరుపు శారీ మొత్తం కూడా ఇలా కథ ఇలా బొమ్మలు వచ్చాయి. ఇది వర్క్ అండి, ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. జరుపునాన్న, బాగుందండి శారీ. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం నేను పర్టికులర్గా చెప్తాను. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. జరుపమ్మ, బాగుందండి శారీ అయితే, ఓకేనా? సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
అన్నీ ఓపెన్ చేస్తా.
అన్నీ ఓపెన్ చేయాలి. పళ్ళు అండి, ఇది వర్క్ అండి, ఓకేనా? బ్లాక్ మీద చెక్స్ ఇచ్చాడండి, సన్న చెక్స్. బాగుందండి శారీ మొత్తం కూడా. టోటల్గా ఇలా వచ్చింది శారీ మొత్తం, అక్కడక్కడ ఇట్లా వర్క్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. నేను డ్యామేజీ వస్తే చెప్తానండి ఎక్కడ వచ్చింది ఏంటి అనేది, ఓకేనా? దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి బోర్డర్ ఎలా వస్తే వచ్చిందో అలా వచ్చిందండి. డ్యామేజీ మాకు ఎక్కడా కనపడలేదు, ఓకేనా? సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. తీసే అటు వేసి లైట్ గోధుమ కలర్ అండి, కాదు థిక్ గోధుమ కలర్ అండి, సారీ. బాగుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి వర్క్, ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి.
బ్లౌజు కొన్నిట్లకి వచ్చింది, కొన్నిట్లకి రాలేదండి. దీనికి బ్లౌజ్ రాలేదండి. అయితే ఇదిగోండి, కట్టు చెంగులో మనకి ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా? ఇంకెక్కడ రాలేదండి. బాగుందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది. షోల్డర్ మీద ఎక్కువ వచ్చిందండి వర్క్. కిందేమో ఇలా పోచం టెంపుల్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం అక్కడక్కడ ఇలా డిజైన్ ఇచ్చాడు వర్క్. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. వితౌట్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. ఆరు వందలు అండి, సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఒక్కొక్కటి ఒక్కటి మీకు ఇందాక నేను రాణి కలర్ చూపించాను కదా, అందులోనే రత్నావళి కలర్ అండి. ఈ శారీ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది. పళ్ళు అండి ఎలా ఉందో కదా, నిజంగా చాలా బాగుంది. ఇలాగే వర్క్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. మంచి రత్నావళి కలర్ అండి. అయితే చక్కగా జాకెట్ కూడా వచ్చిందండి. ఇదండి దీని జాకెట్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఎంత బాగుందో, లైట్ కలర్ అండి, చాలా బాగుంది కలరు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది. చక్కగా చాలా బాగుందండి. చిన్న బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. చాలా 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 బాగుందండి. ఓకేనా? బ్లౌజ్ రాలేదండి, కానీ శారీలో ఆల్మో మొత్తం వచ్చిందండి వర్క్. ఇలా ఎంత అందంగా ఉందో దీని బుట్టీస్ చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఎల్లో ఎల్లో మీద మంచి గోల్డ్ ప్రింట్ లాగా ఇచ్చాడు. హెవీగా ఉన్నట్టు బాగుందండి, చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ చిన్న డిజైన్ ఇచ్చాడు. ఇలా పైన ఏమో చిన్న డిజైన్, బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ వచ్చిందండి. చాలా బాగుందండి శారీ అయితే.
శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చాడండి, అంతే. ఇదిగోండి కట్చింగ్లో మనకి కట్చింగ్ దగ్గర వచ్చేసరికి ఇలా డ్యామేజ్ వచ్చిందండి. మీరు దీన్ని క్లియర్ చే నీట్గా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే టూ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. చాలా బాగుంది కదా. ఎల్లో ఎల్లో కూడా షిబోరి లాగా ఇచ్చాడు. ఇక్కడ వర్క్ అండి ఇదంతా. బాగుందండి చీర అయితే చాలా బాగుంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా ఇలా వచ్చిందండి. షోలా డిజైన్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి.
కిందకి పెట్టు.
దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. బాగుందండి శారీ. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలాగే పిక్ పెట్టండి అండి, ఓకేనా? ఇది రెడ్డిష్ లాగా ఉంది కదా ఫోన్లో, కాదండి కనకాంబరం కలర్ వచ్చింది, ఓకేనా? ఎల్లో కాకుండా వేరే కలర్.
బ్లౌజులు అన్నీ అటు వేస్తున్నావా?
మంచి పెసరపచ్చ అండి శారీ, పెసరపచ్చ, బ్లూ కలర్ బార్డర్. శారీ అయితే సూపర్ ఉందండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది, ఓకేనా? ఇదిగోండి వర్క్ చాలా బాగుందండి. షోల్డర్ దాకే వర్క్ వచ్చిందండి, కానీ క్వాలిటీ చాలా బాగుందండి, ఓకేనా? ఒక ఫిఫ్టీ రూపీసే కదండి ఎక్స్ట్రా, చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. మంచి ఎల్లో అండి. అయితే ఇలా వచ్చిందండి పళ్ళు, చాలా బాగుంది కదా. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది, సూపర్ ఉందండి శారీ. అయితే డ్యామేజీ అంటే ఇలా పోగు వచ్చినట్టు వచ్చిందండి, అంతే, ఇంకెక్కడా ఏమీ రాలేదు. హోల్ వస్తే నేనే ఆటోమేటిక్గా చూసి తగ్గిస్తున్నానండి, మీరు అర్థం చేసుకోండి. చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. కొంచెం మార్పులో సేమ్ డిజైన్ వచ్చి డిజైన్ మార్పు, కలర్ అయితే ఒకటే వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ.
ఇదండి ఇలా వచ్చిందండి, ఇలా వచ్చిందండి డ్యామేజీ. అయితే మేము అడ్జస్ట్ చేసి కుట్టించుకుంటాము అనుకుంటే ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఎలా అయినా అనుకోండి, అది ఓపెన్ చేసేసి ఎలా కుట్టించుకుందాము అనేది మీకు అర్థమైపోయింది. అదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా దీనికి వచ్చింది ఫైవ్ ఫిఫ్టీ అండి. ఓకేనా? చాలా మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా, మొత్తం కాదు షోల్డర్ దాకా ఇస్తున్నాడండి వర్క్. ఇదండి ఇలా షోల్డర్ దాకా ఇలా వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా చిన్న బుట్టి అండి, ఎంత అందంగా ఉందో ఇలా వస్తుందండి. ఓకేనా? అదిగోండి అక్కడ అంచు దగ్గర కొంచెం పోయిందండి, అది ప్రాబ్లం ఏముండదు, అది కుట్టించేసుకొని ఫాల్ వేసుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ రాలే, జా బ్లౌజ్ రాలేదండి. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది వర్కేనండి, పళ్ళు షోల్డర్ దగ్గర వర్క్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది, మంచి టమోటా కలర్ అండి ఇది, చాలా బాగుంది శారీ. దీనికి దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి, చాలా బాగుందండి. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లౌజులు కొన్నిట్లకి వచ్చాయి, కొన్నిట్లకి రాలేదండి. పళ్ళు ఈ డిజైన్ పోయినసారి ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారండి. చాలా బాగుంది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్లో ఇలా వచ్చింది. ఇదండి డ్యామేజ్, ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి, చిన్నదేనండి. పెద్ద డ్యామేజీ అయితే నేను చెప్తానండి ఎలా వచ్చింది ఏంటి అనేది మాత్రం. ఓకేనా? పట్టుకోనాను. శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చిందండి. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. కింద బార్డర్ దగ్గర ఇదండి, ఇక్కడ వచ్చిందండి లైట్గా వర్క్, వర్క్ కాదు సారీ డ్యామేజీ. ఇది మనం చక్కగా ఇదే కలర్తో మనం రెఫ్ కొట్టినట్టు చేసేస్తే కనపడదండి ఈ వర్క్లో. బాగుందండి కలర్ అయితే మస్తు చాలా బాగుందండి. లైట్ కలరు సూపర్ ఉందండి. డా బ్లౌజ్ రాలేదు దీనికి. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇంకో కలర్ దీనా, సేమ్ పీస్ వచ్చింది కదా. లేస్ అది పైకి కూర్చో, వెనక్కి వేయాలి. పళ్ళు అండి ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదండి అక్కడ కనబడుతుంది కదా డ్యామేజీ. ఆ కొంచెమేనండి, ఆ కొంచెం వర్క్ చేయించుకుంటే అయిపోయిద్దండి, ఏముండదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. బాగుందండి శారీ మొత్తం ఉందండి వర్క్, చిన్న డిజైన్తో ఉంది. అయితే టూ రెండు దగ్గరలో వచ్చిందండి డ్యామేజీ. ఓకేనా, అదే ప్లేస్లో అలాగే వచ్చిందండి. మనం అలాగే ఫ్లవర్ వేయించేసుకుంటే చాలండి, చాలా బాగుంటుంది. ఓకేనా, బాగుందండి. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను అది కూడా రఫ్ లాగించుకొని తీసుకొచ్చి పంపిస్తానండి పార్సల్ వేయడానికి. ఓకేనా. పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కాదు ఇదిగోండి బ్లౌజ్, ఇదండి దీని బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా చిన్న డాట్స్, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది మనకి. ఇదంతా వర్క్ వచ్చింది ఇక్కడ. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి, చెప్తున్నాను. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. తీసే పళ్ళు అండి. అయితే ఇదంతా గోల్డ్ ప్రింట్ అండి. ఓకేనా? ఇది తొందరగా పోదండి, కానీ బాగుంది చీర అయితే. మనకి బార్డర్ వచ్చేసరికి ఇటు పట్టుకున్నాను, మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది చక్కగా. అయితే ఇగోండి, కట్ మనం ఫాల్ వేసుకుంటాం కదా, ఫాల్ దగ్గర కొంచెం
వెళ్ళిపోతాను నేను.
ఫాల్ దగ్గర కొంచెం వచ్చిందండి డ్యామేజీ, అంతే, ఇంకెక్కడా రాలేదు.
లే, నువ్వు చదువుకోలే.
చాలా బాగుందండి. అయిపోయింది
కూర్చుంటావా?
కూర్చుంటారే.
అయిపోయింది అది ఒక టూ శారీస్ అంతే. శారీ అయితే చాలా బాగుందండి. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
దాన్ని కూడా ఇటు నువ్వులే. నేను చూసినాను, నాకు కూడా భయపడ.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. బాగుందండి చీర చక్కగా. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. అయితే ఇది పెసరపచ్చ అండి, పెసరపచ్చ వచ్చింది. మనకి చిలక పచ్చలాగా కనపడుతుంది కదా, ఫోన్లో తిక్కుగా ఉంది, బయట లైట్గా ఉంది అని అలా అనొద్దు. ఇది లైట్ పెసరపచ్చ అండి. ఓకేనా? గడి గడి కింద వచ్చేసరికి బార్డర్ ఇలా వర్క్ వచ్చింది. కొంచెం పైకి జరుపమ్మా. ఇది మీకు ఫోన్లో తిక్కుగా ఉన్నట్టుగా ఉంది కానీ లైట్గానే ఉందండి శారీ. బార్డర్ వచ్చేసరికి మొత్తం ఇలాగే వచ్చింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇదండి డ్యామేజ్ అయితే ఇలా వచ్చిందండి. ఓకేనా? బ్లౌజ్ అయితే సూపర్గా ఉందండి. ఇది బ్లౌజ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓకేనా? బ్లౌజ్ ఇదండి. ఓకే అండి, thank you.